శృంగేరి పీఠాధిపతుల దర్శనము అంటే సాక్షాత్ నడిచి వెడుతున్నటువంటి శారదామాత యొక్క దర్శనమే. నేను ఈ మాట ఎందుకంటున్నాను అంటే, మీరు శృంగేరి పీఠ పరంపరలో వచ్చినటువంటి మహాత్ముల యొక్క జీవిత చరిత్రలు పరిశీలనం చేస్తే అనేక పర్యాయములు వారికి శారదకు అభేదము ఆవిష్కరింపబడింది. వారు శాస్త్ర చర్చ చేస్తున్నప్పుడు మధ్యలో తెర అడ్డుపెట్టి ఎదురుగుండా ఉన్న పండితులతో చర్చ చేస్తున్నప్పుడు పీఠాధిపతి యొక్క కంఠానికి బదులుగా స్త్రీ కంఠంలా అనుమానం వచ్చి తెర పక్కకి వచ్చి చూస్తే పీఠాధిపతి స్థానంలో సాక్షాత్తుగా శారదాదేవియే కూర్చుని వాదించినటువంటి సంఘటనలు నిరూపణమయ్యాయి. అంతటి గొప్ప అనుష్ఠాన బలం కలిగినటువంటి వారు.